హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. Morning హడావుడి లేకుండా బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ స్నాక్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ ఇలా చేసి పెట్టారంటే పిల్లలు ఒకటికి నాలుగైతే ఇష్టంగా తినేస్తారు. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్ అయితే తీసుకొని దీంట్లోనే ఉప్మా రవ్వ అయితే ఒక కప్పు వరకు తీసుకోవాలండి. ఏదైనా ఒక కప్పు కొలతతో తీసుకోండి, సరిపోతుంది. ఈ ఉప్మా రవ్వ అనేది మిక్సీ జార్లో వేసేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా పౌడర్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువ అవనవసరం లేదు, నానబెట్టే పని కూడా లేదు. ఒక్క బంగాళదుంప ఉంటే ఈ రెసిపీని ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ అయిన దాంట్లోనే ఒక బంగాళదుంపని పైన చెక్క అంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ముక్కలు అనేవి మెత్తగా పేస్ట్ చేసుకోవడం కోసం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఒకేసారి ఎక్కువ వాటర్ పోయకండి, ముక్కలు అనేవి నలగవు. చూపించిన విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన దాంట్లోనే ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు వరకు వరిపిండిని అయితే వేసుకోవాలి. ఇలా దీన్ని బియ్యపిండి అని కూడా అంటారండి. ఈ బియ్యపిండిని కూడా వేసేసుకొని మరొకసారి అయితే మిక్సీ జార్లోని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకోవటం వలన అంతా కూడా సమానంగా కలిసిపోతుంది, ఎక్కడా కూడా ఉండలు అనేవి అస్సలు ఉండకూడదు. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని వేరే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇది కొంచెం దోశ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పట్టుకోవాలి. ఈ విధంగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా పట్టుకున్నాం అనుకోండి, మంచిగా వస్తాయన్నమాట మనం వేసే దోశలు అనేవి. ఇలా వేరే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా పల్చగా చేసుకోవాలి. దీంట్లో మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చిని, ఉల్లిపాయని, కొత్తిమీరని అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే క్యారెట్, బీట్రూట్, నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. టమాటో కూడా గింజలు తీసేసి వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ముందైతే ఒక 10 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకున్నాను. ఒక గుప్పెడు కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా సన్న ముక్కల్లాగా కట్ చేసి వేసుకున్నాను. ఇక్కడ అల్లం కూడా ఒక కొద్దిగా తురుమైతే వేసుకోవచ్చు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకున్నాను. ఈ దోశలు అనేవి మంచిగా పొంగాలి, అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి ఇన్స్టాంట్గా. దీంట్లోని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడానైతే వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది ఎటువంటి నానబెట్టే పని కూడా లేదండి, ఎక్కడ పక్కన పెట్టి నానబెట్టని అవసరం కూడా లేదు. వెంటనే అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా ఏం తినాలనిపించినా, ఇంట్లో ఏమి లేకపోయినా ఇలా సింపుల్గా వేసేసుకోండి, అందరూ ఇష్టంగా తినేస్తారు. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని అయితే పక్కన ఉంచేసేయండి. చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా చూపించిన విధంగా అయితే ఉండాలి. కావాలంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే కరివేపాకు వేయలేదు.
నా దగ్గర అవైలబుల్గా ఉన్న వరకు నేనైతే వేసి చూపించాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి చిన్న కడాయి ఏదన్నా పెట్టుకోవచ్చు. తాలింపు కడాయి అయితే పెట్టుకున్నాను. దాంట్లోని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా బాగా ఇలా గిన్నెకు పట్టేలాగా కలుపుకొని ఆ తర్వాత దీంట్లోనే ఒక 2 గరిటెల వరకు ఈ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇలా పిండిని ఒక 2 గరిటెలు వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, స్టవ్ అనేది మీడియం టు సిమ్ ఫ్లేమ్లో అయితే ఉండాలి. వేసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఆ తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే పై వరకు చక్కగా అయితే ఉడికిపోతుందనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పల్లీ చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, ఉత్తిగా టమాటో పచ్చడితో కానీ తిన్నా కూడా చాలా బాగుంటుంది. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అన్నీ వేసాం కాబట్టి చట్నీ ఏమీ లేకపోయినా పర్వాలేదండి. చూస్తున్నారు కదా, ఇది చక్కగా చుట్టూ అయితే ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. మనం ఇలా అనగానే చక్కగా వచ్చేస్తుంది. మంచిగా పొంగింది కదండి. ఇక్కడ మనం బంగాళదుంప వేయటం వలన టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చుట్టూ ఒకసారి లేపుకున్న తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ సైడ్కి అయితే చిన్నగా అయితే ఫ్లిప్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పైకల్లా మెత్తగా చక్కగా మొత్తం కూడా ఉడికిపోయింది. మనం మూత పెట్టుకోవటం వలన వెనక పక్క కూడా ఎర్రగా అయితే కాలింది. ఇదంతా చాలా క్రిస్పీ లేయర్గా లోపలంతా మంచిగా బోలొచ్చి చాలా బాగుంటుందండి. ఇలా రెండు పక్కల కూడా కాల్చుకోవాలి. మరో పక్క కూడా చూపిస్తున్నాను. ఇలా రెండు పక్కల కాల్చుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే తీసేసుకొని మరి ఇంకోటి కూడా అలానే వేసుకోవాలి. దీంట్లో మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. మీ పిల్లలు ఏదైనా వెజిటేబుల్ తినట్లేదు అంటే ఇలా వేసి పెట్టండి, చక్కగా తిని పెడతారు. మనం దీంట్లో వేసినవి అన్నీ కూడా హెల్త్కి కూడా మంచిదే కాబట్టి పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని గిన్నె మొత్తం గ్రీస్ చేసుకోవాలి. అలా గ్రీస్ చేసుకోవటం వలన మనం వేసే దోశ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. 2 గంటల వరకు పిండినైతే మళ్ళీ వేస్తున్నాను. ఇలా పిండి వేసిన తర్వాత మూత పెట్టడం వలన మనం వరిపిండి వేసాం కాబట్టి లోపలికల్లా చక్కగా మగ్గిపోయి ఉడికిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి మరొక 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి నెక్స్ట్ సైడ్కి అయితే తిప్పుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకోవాలండి. ఎటువంటి హడావుడి లేకుండా పిండిలో ఏమి ఇంట్లో లేనప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు బియ్య పిండి వేసుకొని ఇలా సింపుల్గా చేసి పెట్టారనుకోండి, ఇష్టంగా తిని పెడతారండి పిల్లలు కూడా. ఈ విధంగా నెక్స్ట్ సైడ్ కూడా వేసేసి ఇప్పుడైతే మూత అనేది పెట్టకూడదు, ఎందుకంటే పైన లేయర్ అంతా క్రిస్పీగా ఉంటుంది కాబట్టి మూత పెడితే మెత్తగా అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మూత అనేది పెట్టకుండా ఇలా రెండు పక్కల కూడా మంచిగా అయితే కాల్చుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ అయితే కాల్చేసుకుంటున్నాను నేను. ఇలా అన్నిటినీ కాల్చేసుకొని అసలు వేడివేడిగా తింటూ ఉంటే భలే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీంట్లో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు.
చూస్తున్నారు కదా, చుట్టూ ఉన్న లేయర్ అంతా ఎంత క్రిస్పీగా అయిపోతుందో. ఈ విధంగా రెండు పక్కల కూడా అన్నిటినీ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇక సర్వ్ చేసుకుంటున్నానండి. వేడివేడిగా పల్లి చట్నీతో అయితే పోపు పెట్టుకొని ఈ విధంగా లాగిచ్చేస్తారండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఏ కూరగాయ తినట్లేదో ఆ కూరగాయతో ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే వారానికి 2 సార్లైనా ఇష్టంగా తినేస్తారు. ఎటువంటి పిండులు రుబ్బే పని కూడా ఉండదు. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. సరే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.